F+F is equal to my family cinema shooting ప్రారంభం. కుటుంబ కథ అంశంతో నిర్మించే చిత్రానికి పూజా కార్యక్రమాలు నిర్వహించిన చిత్ర యూనిట్ యువత సమాజంలో కుటుంబ బాధ్యత అనే అంశాలతో గొప్ప కుటుంబ కథా చిత్రం ప్రారంభం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలంలో F+F is equal to my family cinema shooting ప్రారంభం. ఎంసీఏ బాయ్స్ క్రియేషన్స్ మహేష్ నిర్మాణ సారథ్యంలో కుటుంబ కథ నేపథ్యంలో గొప్ప సందేశాత్మక చిత్రం షూటింగ్ సంబంధించిన పూజా కార్యక్రమాన్ని చర్ల మండల కేంద్రంలోని త్రికూట దేవాలయంలో ఘనంగా ప్రారంభించారు. ఈ చిత్రానికి డైరెక్టర్ గా వి భార్గవ్ చేస్తున్నారు. కథా చిత్రాన్ని త్వరలో మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఈ సినిమాకి నిర్మాత K Mahesh MCA boys creations banner పై ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. Camera man K Naveen, editor Venkat, senior నటులు, short film best actor award గ్రహీత జి లక్ష్మణ్ కుమార్ ప్రముఖ ప్రధాన పాత్రలో ఈ సినిమాలో నటిస్తున్నారు. ముహూర్తం షాట్ చేయడానికి సహకరించిన చర్లలోని ప్రసిద్ధి చెందిన త్రికూట దేవాలయం కమిటీ సభ్యులకు ఈ సందర్భంగా చిత్ర యూనిట్ ధన్యవాదాలు తెలియజేశారు.
చూడాల్సినటువంటి ఒక మెసేజ్ ఉంటుంది. కుటుంబ కథా చిత్రం. అలాగే ఈ జనరేషన్లో ఫ్యామిలీస్, ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు, వాళ్ళ రియాలిటీస్ ఎలా ఉన్నాయి అని ప్రతి ఒక్కటి కూడా ఇందులో మేము ప్రతి సీన్ కూడా తీయడం జరుగుతుంది. దానికి మా టీం అందరూ కూడా చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. అలాగే మన హైదరాబాద్లో లేని లొకేషన్స్ అన్నీ కూడా మన యొక్క చర్ల మండలంలో చాలా మంచి లొకేషన్స్ ఉన్నాయి. నేచర్ ఎలా ఉంటుంది, వాటి అందాలు ఎలా ఉంటాయని ఒక మంచి సాంగ్లో కూడా మీకు కనపడుతుంది. అందులో మేము ఇట్లా ఒక 1 ఇయర్ నుండి చాలా అందరం కూడా కష్టపడి ఒక మంచి స్క్రిప్ట్ రాసి ఎప్పటి నుండి తీయాలి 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 అనుకొని ఒక టైం వచ్చి మాకు అంతా అంతా కలిసి తీద్దామని ఫిక్స్ అయ్యాం. దానికి ముందుగా మా టీం మెంబర్స్కి thank you చెప్తున్నా. ఎందుకంటే నేనేదనుకుందో అది నా ఒక్కడి వల్ల సాధ్యం కాదు, దానికంటే ఒక టీం కావాలి. టీం మన చర్ల మండలంలో చాలా మంచి కళాకారులు ఉన్నారు. వాళ్ళని తీసుకోవడం జరిగింది. మంచి మంచి పాత్రలు చాలా మంది ఉన్నారు. వాళ్ళ పేర్లు త్వరలో నేను అనౌన్స్ చేస్తాను. అలాగే మాకు ఎంతో సపోర్ట్ చేసిన మీడియా మిత్రులందరూ కూడా thank you so much అండి. మాలో ఉన్న టాలెంట్ని కూడా మీరు చాలా చూసి ఇంకా బయటికి రావాలని చెప్తున్నారు. అలాగే అధికారులందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఇలానే మీ సపోర్ట్ మాకు ఉండాలి. ఎక్కడికి వెళ్ళి ఏం చేసినా కానీ టాలెంట్ అనేది ఒక దగ్గర ఆగిపోవద్దు, అది ఎక్కడి వరకు వెళ్ళాలి అని మీరందరూ మాతో ఉంటారని, ఇప్పటికీ ఇలానే ఇంకొన్ని మంచి మంచి ఫిలిమ్స్ మీ ముందు తెస్తాము. మేమేంటో స్క్రీన్ మీద చూపించడానికి పక్కా ట్రై చేస్తాం, చూస్తారు. బెస్ట్ అవుట్పుట్తో మేమైతే వస్తాం పక్కా. అందరికి కూడా thank you so much అండి. మళ్ళీ ఒకసారి మీ అందరికీ ధన్యవాదాలు.
టెంపుల్.
ఆలేక.